అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni channel. ఈరోజు Video లో ఒక నీతి కథ. పూర్వము గంగానది ఒడ్డున ఒక పెద్ద జువ్వి చెట్టు ఉన్నది. దాని మీద ఎన్నో పక్షులు నివసిస్తూ ఉన్నాయి. అదే చెట్టు తొర్రలో జరద్గవము అను ఒక గుడ్డి గ్రద్ద జీవిస్తున్నది. గుడ్డితనానికి తోడు ముసలితనము తోడై ఆహారం తెచ్చుకోవడానికి కూడా చేతకాక అవస్థపడుచున్నది. దానిని చూచి పక్షులు జాలిపడి తాము సంపాదించిన ఆహారములో కొంత దానికి పెట్టేవి. అందుకుగాను ఆ చెట్టుపైనున్న పక్షి పిల్లలను కాపాడుతూ గ్రద్ద కాలము గడుపుచున్నది. ఇలా ఉండగా ఒకనాడు పక్షులన్నీ ఆహారం కోసం వెళ్ళడం చూసి దీర్ఘకర్ణము అనే జిత్తులమారి పిల్లి పక్షి పిల్లలని తినాలని ఆ చెట్టు ఎక్కింది. పిల్లిని చూసి భయపడి పక్షి పిల్లలు అరవసాగినవి. శత్రుడెవడో వచ్చాడని గ్రహించి గ్రద్ద, ఓరి దుర్మార్గుడా, నీవెవ్వడవు, ఇక్కడకు ఎందుకు వచ్చితివి అని గద్దించింది. నేను దీర్ఘకర్ణమనే పిల్లిని అని చెప్పగా వినిన గ్రద్ద, నువ్వా? తక్షణమే ఇక్కడి నుండి వెళ్ళిపొమ్ము, పోకపోతే నీ ప్రాణాలు నీకు దక్కవు, పోతావా లేదా అని కోపముగా గద్దించింది. గ్రద్ద మాటలకు పిల్లి గజగజలాడి, అయ్యా, నేను ఎంత పాపం చేసి తినో ఈ పిల్లి జన్మనెత్తి తిని, అనేక పాపములాచరించి తిని. కొంతకాలంగా నాకు జ్ఞానము కలిగి మాంసము ముట్టక సత్వము తప్పక చంద్రాయన వ్రతం ఆచరించి తిని, గంగా స్నానము చేసి పెద్దల వలన ధర్మ మార్గమును తెలుసుకొనవలెనని ఆశతో మీ వద్దకు వచ్చి తిని. కానీ వేరొక దురాలోచన నాకు లేదు. కాబట్టి నా యందు దయ ఉంచి నన్ను శిష్యునిగా స్వీకరించండి అని గ్రద్దతో పలికింది పిల్లి వినయంగా. వినయంగా పలికిన మాటలకు గ్రద్ద సంతోషించి పిల్లిని తన శిష్యునిగా అంగీకరించింది. ఆనాటి నుండి ప్రతిరోజు పక్షులు లేని సమయంలో ఆ చెట్టుపై గ్రద్ద పిల్లి కాలక్షేపము చేయసాగాయి. కొన్ని రోజులు అలానే నమ్మకం కలిగించి పిల్లి తెలివిగా చెట్టు మీదకు పాకి గూళ్ళలోని పక్షి పిల్లలను తిని ఆ ఈకలను ఎముకలను గ్రద్ద నివసించుచున్న చెట్టు తొర్రలో పడవేసింది. గ్రుడ్డిగద్దకు ఈ విషయమేమీయూ తెలియదు.
క్రమంగా పక్షులకు తమ పిల్లలు పోవుచున్నావనే అనుమానం కలిగింది. వెంటనే గ్రద్దను అడిగాయి. అది తనకేమీ తెలియదని అన్నది. కానీ దాని తొర్రలో ఉన్న ఈకలను ఎముకలను చూసి, ఈ పాడుగ్రద్ద మనమిచ్చే ఆహారము చాలక మనము లేని సమయం చూచి మన పిల్లల్ని పొట్టన పెట్టుకున్నదని భావించి పక్షులన్నీ కలిపి గ్రద్దను పొడిచి చంపేశాయి. కాబట్టి కొత్తగా వచ్చిన వారిని నమ్మి దగ్గరకు చేరనీయరాదు అని కాకి జింకతో పలికింది. కాకి మాటలు విన్న జింక కాకితో, మిత్రమా, వేరే జాతుల వారమైన మనమిద్దరము స్నేహంగా ఉండటం లేదా? అలాగే ఈ నక్కను కూడా మనతో కలిసి ఉండనిద్దాము. జాతి కన్నా గుణము ముఖ్యము కాదా? ఇది నాకు మంచిదే అనిపిస్తుంది. మనతోనే ఉండనిద్దాము అని అన్నది. మిత్రుని మాట కాదనలేక కాకి సరే అంది. ఆ రోజు నుండి కాకి, నక్క, జింక ఎంతో సంతోషంగా ఉంటున్నాయి. జిత్తులమారి నక్క సమయము చూసి లేడి మాంసం తినాలని ఆలోచించసాగింది. ఒకనాడది జింక వద్దకు వచ్చి, మిత్రమా, ఆ పక్కన చక్కటి పచ్చిక ఉంది. రేపు మేతకు అటు వెళ్దాము అంది. జింక కూడా సరే అంది. మరునాడు రెండూ కలిసి అటువైపుగా మేతకు వెళ్ళినవి. అక్కడ పచ్చికయే కాక జొన్న చేను కూడా ఉంది. దానిని చూచి లేడి ఆనందించింది. ప్రతిదినము ఆ పొలములో కడుపారా పైరు మేయసాగింది. పొలం కాపు అది గ్రహించి లేడిని బంధించుటకు వల పన్ని ఇంటికి పోయాడు. మరునాడు యథాప్రకారము మేతకు వచ్చిన జింక ఆ వలలో చిక్కుకున్నది. తప్పించుకోవాలని ఎంత ప్రయత్నించినా సాధ్యం కాలేదు. అంతలో నక్క అక్కడికి వచ్చింది. వలలో చిక్కిన జింకను చూచి అది లోలోపల ఎంతగానో సంతోషించింది. నక్కను చూసి జింక, మిత్రమా, మంచి సమయంలోనే వచ్చావు. పొలము కాపు వచ్చు వేళ అయ్యింది. కనుక వెంటనే వల కొరికి నా ప్రాణాలను కాపాడు అని వేడుకుంది. అది విని నక్క వలను కొరుకుటకు వెళ్ళినట్లే వెళ్ళి వెనుకకు తగ్గి, మిత్రమా, ఈ వల నులి నరములతో చేయబడినది. నేడు ఆదివారము. నేను నరములను ముట్టను. ఈ పని తప్ప మరే పనైనా చెప్పు, చేసెదను అని మెల్లగా అచ్చటి నుండి జారుకున్నది. కానీ ఆ నక్క ఆ పక్కనే ఉన్న ఒక పొదలో దాక్కొని పొలము కాపు రాక కోసము ఎదురు చూడసాగింది. పొలము యజమాని వచ్చి లేడిని చంపి బయటకు వేయగానే దాని మాంసం కడపారా తినవచ్చని ఎంతో సంతోషంగా ఉన్నది నక్క.
అంతలో కాకి తన మిత్రుడైన జింక ఎంతవరకు రాకపోవుట చేత దానిని వెతుకుతూ బయలుదేరింది. అలా వెతుకుచుండగా దానికి ఒకచోట వలలో చిక్కిన జింకను చూసి కిందకు దిగి, మిత్రమా, ఏమిటి ఈ దారుణం? ఏం జరిగింది అని అడిగింది కాకి. కాకి మాటలు విన్న జింక కన్నీరు కారుస్తూ, మిత్రమా, ఆ రోజు నీవు చెప్పిన మాటలు విననందుకు ఇది ఫలితము అనగానే కాకి ఆ నక్క ఎక్కడా అని అడిగింది. అది నా మాంసం తినవలెనని నక్కి ఉండి ఉంటుంది అని విషయం వివరంగా చెప్పింది. అంతలో దూరము పొలం కాపు కనిపించాడు. కాకి జింకతో, మిత్రమా, పొలం కాపు వస్తున్నాడు. నాకు ఒక ఉపాయం గుర్తుకు వచ్చింది. నీవు తక్షణము ఊపిరి బిగపట్టి చచ్చిపోయినట్లు పడుకొని ఉండు. నేను నీ కన్నులు పొడుచుచున్నట్లు నటిస్తాను. పొలము కాపు వచ్చి నిన్ను చూసి చచ్చిపోయావని వల నుండి వేరు చేయగానే నేను కావు కావు అని అరిచిన వెంటనే నీవు లేచి పరిగెత్తు అని చెప్పింది. జింక సంతోషించి సరే అని ఆ విధముగానే చేసింది. పొలం కాపు వల నుండి జింకను వేరు చేయగానే వెంటనే అది కాకి చెప్పినట్లుగా పరిగెత్తింది. అది చూసి పొలం కాపు ఆశ్చర్యపోయాడు. తనను మోసం చేసిందని గ్రహించి దీనికి తగిన శాస్తి చేస్తానని తన చేతిలో ఉన్న పెద్ద కర్రని దానికి తగిలేలా విసిరాడు.
అది అదృష్టవశాత్తు జింకకి తగలలేదు.
గురి తప్పాడు. బుద్ధితో పొదలో దాక్కున్న నక్కకు తగిలింది. వెంటనే అది గిలగిల తన్నుకొని అక్కడే చచ్చిపోయింది.
అందువలన కొత్తవారిని నమ్మరాదు అని ఈ విధముగా జంతువులు మాట్లాడుకొనుచున్నాయి. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.